కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ఒమ్మంగి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘంలో ఎరువులు పంపిణీలో అవకతవకలు జరిగాయని ఆరోపణలో ఎటువంటి వాస్తవం లేదని సొసైటీ CEO నిమ్మల గణేష్ ఖండించారు. కొంతమంది కావాలని బురద జల్లాలనే ప్రయత్నంతోనే తప్పుడు ప్రచారం చేస్తున్నారని CEO గణేష్ తెలిపారు. సొసైటీలో అప్పులు తీసుకున్న వారి నుండి వసూళ్లకు వెళ్తున్నామని, కొంతమంది రైతులు ఎరువులు వంకతో లేనిపోని రూమర్లు సృష్టించి మంచి పేరున్న సొసైటీపై మరకలు జల్లిస్తున్నారని గణేష్ అన్నారు. మా సమక్షంలోనే ఎరువులు పంపిణీ జరిగిందని, రైతులకు సక్రమంగానే ఎరువులు అందాయని రైతులు సుంకర అప్పారావు, రాజాబాబు తదితరులు తెలిపారు.
సొసైటీ వైస్ ప్రెసిడెంట్ చేశాను నేను. నాకు ముప్పై ఎకరాలు రైతు ఉన్నది. ఇదిగో కోత మిల్లు పక్కనే నేను ఉంటాను. మనిషి ఒక్కరికి రెండు బస్తాలు లేక నాకు ఇచ్చారండి, మా తమ్ముడికి ఇచ్చారు. మళ్ళీ మా వాళ్ళని చేలో ఉన్న వాళ్ళని కేక ఫోన్ చేయబోతే అయిపోయాయండి. మా తమ్ముడు రెండు, నేను రెండునండి. ఇంకా మా పిల్లలు మా పని వాళ్ళని తీసుకురాబోతుకి లిట్టు తయారైపోయింది అన్నారండి. ఇంకేం చేస్తామండి?
నా పేరు కొప్పన్ రాజుబాబు. నా పేరు కొప్పన్ రాజుబాబు. ఒమ్మంగి సొసైటీ పరిధిలో ఉన్నటువంటి వ్యక్తిని. ఒమ్మంగి గ్రామం నాది. మేము వ్యవసాయదారులం. ఈ సొసైటీలో మొన్న నిన్న వచ్చినటువంటి కార్యక్రమాలు పేపర్ మీద ఉదయం శుభోదయం, జ్యోతి పేపర్లో వచ్చిన వార్త అది వాస్తవం కాదు, అవాస్తవం. ఆ పేపర్లో వచ్చినట్టుగా ఏమీ జరగలేదు. ఇక్కడ రైతులందరూ కూడా యూరియా వచ్చిన వెంటనే లారీ మీద పడి మాకు రెండు బత్తాలు, తలకు రెండు బత్తాలు ఇచ్చేయాలని చెప్పేసి గొడవ పెట్టాం. గొడవలో కూడా దింపనే లేదు. అది రైతులందరూ ఏకమే రెండు వందల మంది మూడు వందల మంది రైతులు వచ్చారు ఇక్కడికి. లారీ రాగానే గొడవలో దింపకుండానే మేమే మనిషి రెండు బత్తాలు పేరు రాయించుకుని పట్టుకెళ్ళాం. పేపర్ శుభోదయం పేపర్, జ్యోతి పేపర్ వేసింది. వాస్తవం మాత్రం కాదు.
గణేశ్వరరావు అండి, ఎన్ గణేశ్వరరావు. నేను ఒమ్మంగి పిఎస్సి సిఈఓని. ఈరోజు పేపర్లో వచ్చిన యూరియా గురించి అదంతా అవాస్తవం అండి. కావాలని కొంతమంది రైతులు మేము రోజు బాకీల గురించి తిరుగుతున్నామండి. తిరుగుతుంటే మా మీద ఇబ్బంది చేత ఎంత సృష్టించి పేపర్ వేయించారు. ఇవన్నీ అవాస్తవం అండి. మాకు వచ్చిన సొసైటీకి వచ్చిన యూరియా తొంభై రెండు టన్నులు అండి, రెండు వేల డెబ్బై బస్తాలు. పేపర్లో ఇరవై వేల బస్తాలు రాశారండి. అది కూడా తప్పండి రాసింది. రెండు వేల బస్తాలు వచ్చి రెండు వేల బస్తాలు ప్రతి రైతుకు లైన్లో నిలబడి ఒక బస్తా రెండు బస్తాలు అందరికీ అందరికీ మొత్తం ఈ ఒమ్మంగి గ్రామం ఒకటి కానీ మొత్తం మొత్తం ప్రతి మండలంలో ఉన్న రైతులందరూ కూడా మేము సప్లై చేసినాం యూరియా. దాంతో మనకి మా ప్రత్తిపాడు మండలంలో ఒమ్మంగి సొసైటీ కూడా ప్రతి సంవత్సరం యూరియా తేవడం అమ్మడం, ఇందులో ఫ్రాడ్ గట్రా ఏం లేదండి. కావాలని సృష్టించారు బట్టి ఇవన్నీ. తర్వాత మాకు మాకు ఎవరిని తెలుసు కానీ ఒమ్మంగి ఒమ్మంగి పిఎస్సి యొక్క ఆర్థిక స్థితి ఎలా ఉంటుందో, ప్రతి ప్రతి సంవత్సరం రికవరీ బాగుంటుంది, వసూలు బాగుంటుంది. కొంతమంది రైతులు మేము తరచూ బాకీలు ఆడడం వలన మా మీద ఇబ్బంది చేత ఇన్ని పేపర్ వేయించి సృష్టించారండి. దీనివల్ల ఏం తేడా లేదు. మాకు వచ్చి స్టాక్ ఇదండి. పెద్ద పెద్ద రైతులు కూడా లైన్లో నిలబడి పిండి పట్టుకెళ్ళారండి.